హలో అండి, అందరికీ నమస్తే. యాక్చువల్లీ ఒక మ్యాటర్ ఏంటంటే రియలైజేషన్ ఏంటంటే మనం ఎవరి సలహా వినం, ఎవరి వింటామంటే సూపర్ సక్సెస్ అయిపోయిన వాళ్ళు, సెలబ్రిటీస్, వీళ్ళవి మాత్రమే వింటాం. ఆల్రెడీ లైఫ్లో స్ట్రగుల్ అయ్యి వచ్చి మనకి సలహా ఇస్తే ఖచ్చితంగా మనం తీసుకోం. ఇదేదో తనే పాటించుంటే తనే సక్సెస్ అయ్యేవాడు కదా, నాకు వచ్చి చెప్తున్నాడు అని చెప్పేసి అనుకుంటారు. అందరూ అనుకున్నారో లేదో కానండి, నేను మాత్రం అనుకున్నా, ఎవరి విషయంలో కాదు, నాన్న విషయంలోనే. సో మా నాన్న చాలా సార్లు చెప్పేవాడు, ఎలా అంటే చదువు విషయంలో కేర్ఫుల్గా ఉండు, లైఫ్ విషయంలో స్ట్రాంగ్గా ఉండు అని చెప్పి. నిజంగా గ ఖచ్చితంగా అట్లా ఉంటే ఇప్పుడేదో అధపతళంగా పడిపోయానని చెప్పి ఈ వీడియో కాదండి, నిజంగా నాన్న మాట వినుంటే సూపర్ సక్సెస్ ఖచ్చితంగా అయ్యేదాన్ని అని చెప్పి ఒప్పుకుంటున్నా. ఎలా అంటే దగ్గర ఉన్నప్పుడు చెప్పినప్పుడు మనకి తెలీదు, దూరంగా ఉండి ఆ రోజు నాన్న చెప్పాడు అని చెప్పి ఈరోజు తలుచుకుంటుంటే దాని ఇది పెయిన్ అనేది అర్థమవుతుంది. సో మీ లైఫ్లో కూడా అమ్మ నాన్న చెప్పిన మాటలు పక్కన పెట్టేసి ఉంటారు. పెట్టారా లేదా కామెంట్ చేయండి. ఏం పెట్టారో అవసరం లేదులేండి, జస్ట్ ఎస్ are no.